నువ్వు చేసిన ప్రతి పాపానికి శిక్ష ఉంది. అయితే ఆ శిక్షకి విరుగుడు, ఆ శిక్ష నుంచి మనల్ని విమోచించటానికి, నువ్వు చేసిన పాపాలకి, నేను చేసిన పాపాలకి, మనం చేసిన పాపాలకి విరుగుడు మనం ఆ విమోచన పొందటానికి యేసయ్య కలువరి సిలువలో ప్రాణం పెట్టాడు. దేవునికి స్తోత్రం. నీ శిక్ష నా శిక్ష తీసేశాడు. ఇప్పుడు శిక్ష పోయింది. ఎలా ఉండాలి మనం ఇప్పుడు? నీ శిక్ష పోయిందండి, నువ్వు చేసిన పాపానికి శిక్ష లేదు. ఇప్పుడు ఎలా ఉండాలి నువ్వు? ఎలా ఉండాలి మనం? గంతులేయాల దేవుని సన్నిధిలో. నా శిక్ష పోయింది, నా శిక్షను తీసేశాడు కాబట్టి గంతులేసి సంతోషించి ఆనందించి దేవుణ్ణి స్తుతించాలా. అది చెబుతుంది అక్కడ. ఈ లోకంలో ఉన్నటువంటి వాటి మీద మనసు పెట్టామనుకో, ఈ అనారోగ్యాలు ఈ అప్పులు ఎప్పుడు ఉండేవి, వీటి మీద మనసు పెట్టామంటే నీ ముఖం ఎప్పుడు దిగాలే, ముఖం ఎప్పుడు దిగాలుగా ఉందంటే నీరసించిపోతావు, కృంగిపోతావు, వెంటనే సాతాను దెబ్బ కొడతాడు, దేవునికి దూరం అయిపోతావు. నా దేవుడు నా శిక్షను తొలగించాడని నువ్వు సంతోషించి గంతులేసినప్పుడు సాతాను నీ దరి చేరదు. దేవునికి స్తోత్రం. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నా శిక్షను నా యేసయ్య తొలగించాడు. హల్లెలూయా. అప్పుడు నువ్వు సంతోషిస్తావు దేవుని సన్నిధిలో, అప్పుడు నువ్వు ఆనందిస్తావు, అప్పుడు నువ్వు గంతులేస్తావు. చిలకలూరిపేట బస్సు తగలబెట్టిన కేసులో ఇద్దరిని రాజమండ్రి సెంట్రల్ జైల్లో వేశారు. అంటే ఆ టైంలో ఏదో ఎలక్షన్స్ టైము ఏదో గొడవలు వచ్చినప్పుడు అంట ఒక సేవకుడు చెప్తే విన్నా నేను. ఇద్దరు, వాళ్ళిద్దరి పేరు ఏంటంటే సతీష్ అను విజయవర్ధన్ రావు అంట. వాళ్ళిద్దరు బస్సు తగలబెట్టేశారు. చాలామంది చచ్చిపోయారు ఆ బస్సుల్లో తగలబడి. వాళ్ళిద్దరిని తీసుకెళ్ళి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పడేశారు. వాళ్ళకి కోర్టు ఏం తీర్పిచ్చిందంటే ఉరి శిక్ష తీర్పిచ్చింది. వీళ్ళు ఉరేయటానికి, వీళ్ళను ఉరేయటానికి వీళ్ళు కరెక్ట్గా శిక్ష అర్హులు, వీళ్ళను ఉరేసేసేయండి అని కోర్టు తీర్పిచ్చింది. పలాని రోజు కోర్టు వీళ్ళని ఉరి శిక్ష విధించమని పలాని డేటు, ఆ డేటున మొత్తం సిద్ధం చేస్తున్నారు. ఇద్దరికి ఉరి తాళ్ళు కట్టి ఉరి సిద్ధం చేసి రెడీగా ఉంది మొత్తం. ఉరి ఇచ్చే ముందు నీ చివరి కోరిక ఏదో కోరుకోమంటారు. అది మామూలుగా ఆనవాయితీ అన్నమాట. మనకి ఫస్ట్ భగత్ సింగ్ గారిని ఉరిశిక్ష విధించారు. స్వాతంత్ర స్వాతంత్రం జరిగే ఆ స్వాతంత్ర సమరం జరిగే సమయంలో భగత్ సింగ్ గారిని ఇరవై మూడు ఇరవై రెండు సంవత్సరాలకి అనుకుంటా ఆయన ఉరి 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 తీశారు. ఆయన్ని ఉరి తీసే ముందు ఆయన అడిగారు, నీ కోరిక ఏంటంటే ఒక సామాన్యమైనటువంటి గృహిణి వండినటువంటి అన్నము కూర తినాలంది, ఆమె చేత్తో భోజనం చేయాలందని కోరుకున్నాడంట ఆయన.
ఆ భోజనం పెట్టించారంట ఆయనకి. అట్లా చివరి కోరిక. సద్దాం హుస్సేన్ అని ఆయన్ని ఇటీవల లేటెస్ట్గా ఉరి తీశారు ఆయన్ని. ఆయన కొన్ని తీవ్రవాదమైనటువంటి కార్యాలు చేశారని ఆయన కూడా చివరి కోరిక కోరితే ఆయన ఒక కోరిక కోరుకున్నాడు. అంటే అదేంటంటే, సహజంగా ఉరిచ్చేటప్పుడు ఒక బ్లాక్ ముసుగేసేస్తారు, వేసి ఉరితాడు బిగిస్తారు. అక్కడ లాగితే ఆ కింద ఉన్నటువంటి ప్లేట్ పక్కకి వెళ్ళిపోద్ది, దిగి చచ్చిపోతాడు. అది ఉరి వేసే విధానం. ఈ ఈ సద్దాం హుస్సేన్ అడిగితే సద్దాం హుస్సేన్ అన్నాడంట, ఈ బ్లాక్ ఆ కవర్ నాకు తొడగకుండా నేను చూస్తూ ఉండగానే చచ్చిపోవాలి అని కోరుకున్నాడంట ఆయన. అంత భయంకరమైనటువంటి తీవ్రవాది అతను, చాలా గట్టోడు అనమాట. గట్టోడంటే ఎట్టంటే ఎవరికి తలొగడు, చంపుతానన్నా కూడా నవ్వుతా చచ్చిపోయాడు ఆయన, అంత గట్టోడు అనమాట. ఉరేతనప్పుడు సహజంగా భయం వస్తుంది కదా, నాకు ఆ బ్లాక్ ముసుగు తీసేసి ఉరేయండి, నేను సృష్టిని చూస్తా, అంతటిని చూస్తా చచ్చిపోవాలన్నాడు అండి. అలానే వేశారు ఆయన. చివరి కోరిక ఏదైనా సరే తీరుస్తారు అది. అందుకు చెబుతున్నాను అనమాట, ఉరేసే ముందు నువ్వు ఏ చివరి కోరిక కోరికను ఆ కోరికని సాధ్యమైనంత వరకు నైంటీ నైన్ పర్సెంట్, ఒక వన్ పర్సెంట్ ఏంటంటే అసలు మరీ కొంతమంది విచిత్రంగా కోరుకుంటారు, దాన్ని తీర్చలేరు. నేను చంద్రమండలం వెళ్ళి చూసి రావాలంటే ఎట్ట తీరుస్తారు చెప్పండి? కాదండి, ఉరేసే ముందు నన్ను పలాని డేట్ ఉంటుంది, ఆ డేట్కు ముందు అడుగుతారు నిన్ను, ఆ ముందు రోజు ఆ ముందు సమయంలో నేను చంద్రమండలం వెళ్ళి రావాలనుకుంటున్నానని కోరి కోరాడు అనుకో, ఆ కోరిక ఎట్ట తీరిది, ఎట్ట తీరుస్తారు తప్పదుగా. అరే నాయన పిచ్చి పిచ్చి కోరికలు కాదురా, కాస్త ఉపయోగపడేది అవకాశం ఉన్నాయి అడుగు అని అంటారు. అలా చివరి కోరిక తీరుస్తారు. ఈ సతీష్ విజయవర్ధన్ రావు అనేవాళ్ళు ఈ చిలకలూరిపేట బస్సు తగలబెట్టిన కేసులో రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉరి శిక్షకి రెడీ. డాక్టర్ వచ్చాడు, పరిశీలించాడు, ఓకే ఆరోగ్యం బాగానే ఉంది, గడ్డం గిడ్డం గీస్తారు, అసలు పెళ్లి కొడుకులాగా తయారు చేసి తీసుకెళ్ళి ఉరిస్తారనమాట. అది అనమాట పద్ధతి. అన్నీ రెడీ చేసేసారు. తీసుకెళ్ళబోయే ముందు మీ చివరి కోరిక ఏంటి అని అంటే వాళ్ళు ఏమడిగారు తెలుసా? మాకు బాప్తిజం ఇవ్వండి అని కోరుకున్నారంట. దేవునికి స్తోత్రం. మాకు బాప్తిజం ఇవ్వండి, మేమిద్దరం బాప్తిజం తీసుకొని చచ్చిపోవాలనుకుంటున్నాం, ఏదో పొరపాటును చేసాం, అది పొరపాటే. ఆ తర్వాత మేము జైల్లో మగ్గుతున్నప్పుడు మాకు అర్థమైంది మేము పొరపాటు చేసామని. సరే, ఈ శిక్ష మేము ఎటు తప్పించుకోలేం, ఈ శిక్ష తప్పదు, ఎందుకంటే మీరు ఆల్రెడీ నిర్ణయం చేశారు కాబట్టి ఉరి శిక్ష అనేది మాకు మామూలే. కానీ అసలు శిక్ష ఉంది. ఏంటా శిక్ష? నరకం అనే శిక్ష ఒకటి ఉంది. మేము చచ్చిపోయాక మేము నరకంలోకి వెళ్ళటం మాకు ఇష్టం లేదు. నమ్మి బాప్తిజం తీసుకున్నవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష అని బైబిల్ చెప్తుంది, మాకు తెలుసు. కాబట్టి బాప్తిజం ఇస్తే ఆ శిక్ష నుంచి తప్పించబడి సంతోషంగా గంతులేస్తా చచ్చిపోతామని బాప్తిజం ఇవ్వండి అన్నారంట చివరి కోరిక.
దేవునికి స్తోత్రం. మీకు విషయం తెలుసా? ఆ కోరిక వాళ్ళు తీసుకున్న తర్వాత, వాళ్ళు విన్న తర్వాత, దాన్ని రాష్ట్రపతి గారికి తెలియజేసిన తర్వాత వాళ్ళిద్దరికి క్షమాభిక్ష వచ్చింది. దేవునికి స్తోత్రం. వాళ్ళిద్దరిని ఉరేయలేదు. రాష్ట్రపతి నుంచి ఒక అది ట్యాక్స్ అదే నోటీస్ ఒకటి పంపించాడంట, వారిని ఉరేయొద్దని. క్షమాభిక్ష వచ్చిన తర్వాత జరిగింది ఏందో తెలుసా? వాళ్ళిద్దరూ అదే జైల్లో సేవ చేస్తున్నారు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు కూడా సేవ చేస్తా విజయవర్ధన్ రావు అనే ఆయన అదే జైల్లో ఉండి అదే జైల్లో సేవ చేస్తా అనేక ఆత్మలను రక్షించాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. శిక్ష నుంచి తప్పించబడితే ఎంత గొప్ప ఆనందమో. కానీ ఈ శిక్షలు సరే, ఈ శిక్షలు ఉంటాయి మామూలుగా, ఈ శిక్షలు కాదు కానీ పరలోకములో ఆ నిత్య నరకంలో నుంచి తప్పించబడి పరలోకంలో నీ శిక్ష నా శిక్ష ఎవరు కొట్టేశారు, ఎవరు తీసేశారు? ఇది తెలుసా నీకు? ఇది గుర్తుపెట్టుకుంటున్నావా? ఇది దీని గురించి ఆలోచిస్తున్నావా? దీని గురించి ఆలోచిస్తే గంతులేస్తావు నువ్వు. దీని గురించి ఆలోచిస్తే ఆనందిస్తావు నువ్వు. ఇక ఈ లోకంలో ఏది నీకు పట్టదో, ఈ లోకంలో ఏది నీకు కనపడదో, ఈ లోకంలో ఉన్నవి ఏవి కూడా నీకు అసలుకి నీ ఆలోచనకు రావు. ఇవన్నీ ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇది కాదు నిత్య సంతోషం, నిత్య ఆనందం. ఏంటంటే నిత్య నరకం నుంచి నా యేసయ్య నన్ను తప్పించాడు. దేవునికి స్తోత్రం. ఆ భయంకరమైన శిక్ష నుంచి నన్ను తప్పించాడు ఆయన. నిత్య నరకాన్ని నుంచి నన్ను తప్పించి నిత్య రాజ్యానికి నన్ను పాత్రుని చేశాడు. శిక్ష నుంచి నా దేవుడు నన్ను తప్పించాడు కాబట్టి నేను సంతోషిస్తాను. హల్లెలూయా.